హలో అందరికీ. సో ఈరోజు మనం అయితే హెల్దీ చెన్నంగి ఆకు కూర చేసుకుందామండి, పచ్చడి. సో ఇప్పుడు వర్షాకాలంలోని చాలా మంది అనేక రకమైన హెల్త్ ఇష్యూస్, జలుబు, జ్వరము, దగ్గు ఇలాంటి వాటికి గురి అవుతూ ఉంటారు. ఈ చెన్నంగి ఆకులో అయితే వీటి అన్నిటితో మెడిసిన్ లాగా పనిచేస్తుందంట. సో ఇదైతే మనము దీన్ని అయితే వేరే పేరు కూడా ఉందండి, కసివింద చెట్టు అని కూడా అంటారంట ఈ ఆకుని. అయితే దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. వర్షాకాలంలో దొరికే ఈ చెన్నంగి ఆకుని కనీసం దొరికినన్ని రోజులు ఆల్టర్నేట్ డేస్ కానీ వీక్లో ట్వైస్ కానీ తింటే చాలా మంచిది. దీన్ని కరివేపాకులాగా దూసేసుకొని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుందామండి. సో ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసేసుకొని కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, ధనియాలు వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత కొన్ని మెంతులు, దాని తర్వాత కొంచెం ఒక స్పూన్ లాగా జీలకర్ర కూడా వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇందులోనే మనకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు యాడ్ చేసుకొని కొంచెం దోరగా సిమ్లో వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దీంట్లోకి కేవలం పచ్చిమిర ఎండుమిరపకాయలు మాత్రమే వాడాలి, పచ్చిమిరపకాయలు అసలు వాడకూడదంట. అయితే దీంట్లో ఇవి వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం చెన్నంగి ఆకుని వేసేసుకుందామండి. సో ఇది కళ్ళకి, వాతంకి కూడా చాలా మంచిదంట. సో దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం అన్నది చేద్దామండి. జలుబుకి, జ్వరంగా ఉన్న నోరు టేస్ట్ పోతుంది కదా, ఇది టేస్ట్ని రీఇంప్రూవ్మెంట్ చేయడానికి బాగా యూజ్ అవుతుందంట అండి ఈ ఆకులు. అమ్మే వాళ్ళు కూడా చెప్పారు, అమ్మే ఆవిడ ఒక ముసలామె అనమాట. సో ఆమెకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో కూడా నేను ఆమె దగ్గర రోజు ఆకుకూరలు కొంటూ ఉంటాను. సో చివరిగా అయితే మనము చెన్నంగి ఆకులో ఉప్పు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకొని కొంచెం వేయించుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న వీటన్నిటిని కూడా వేసేసుకుందాము. దీంట్లో ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు మనమైతే ఇది కసబిస అయిన తర్వాత బరకగా దీంట్లోని ఆకులు యాడ్ చేసేసుకుందాము. ఆకుకూర ఏదైతే వేయించి పక్కకు పెట్టుకున్నామో దీన్ని కూడా ఒకసారి కొంచెం వాటర్ అవి యాడ్ చేసేసుకొని మనకి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చడి అనేది రుబ్బేసుకుందామండి. దీంట్లో చివరాఖరిగా అయితే కొంచెము పోపు పెట్టుకుందాము. సో పోపుకి కావాల్సిన పోపు దినుసులు ఏంటి అంటే సేమ్ అండి, కొంచెము శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వీటన్నిటిని వేసేసుకొని పోపుని తిరగమూత వేసేసుకుందామండి. సో ఇలాంటి టేస్టీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మ్యాక్సిమం అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీసే ఉంటాయండి మన ఛానల్లో. సో మనకైతే చెన్నంగి పచ్చడి రెడీ అయిపోయింది, రోటి పచ్చడి. సో వేడివేడి అన్నంలోని ఒక రెండు స్పూన్లు వేసుకొని తింటే నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలానే ఉన్నాయి. మరిన్ని రెసిపీస్ గురించి మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.